ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా, విలేజ్ గుండాల.
ఏంటి మీ సమస్య ఏంటి? ప్రజావాణిలో ఏ ఏమని చెప్పుకున్నాం వచ్చింది మీ సమస్య?
నాకు ఒక యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగింది. పెన్షన్కు అప్లై చేసిన సదరన్ సర్టిఫికేట్ వచ్చింది, రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేవెళ్ళ మండలంలో ఎంపీడీ ఆఫీస్లో ఎన్నోసార్లు ఆరేడు సార్లు అర్జీ పెట్టినా, అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు పెన్షన్ రావట్లేదు.
మరేంటి ఇప్పుడు ప్రజావాణిలో అధికారులు ఉంటా అంటున్నారు, ఎమ్మెల్యేలు ఉంటా అంటున్నారు, మేము ప్రజల్ని కలుస్తాం, ప్రజా సమస్యలు తెలుసుకుంటామన్న ఈ నాయకులు ఎవరైనా కలిసారా మరి ఇప్పటి వరకు?
ఎవరు కలవలేరు ఇప్పటి వరకు, లేరు.
ప్రజావాణిలో కూడా కలవలేరా?
ప్రజావాణిలో కూడా నాకు నాయకులు అయితే ఎవరు లేరు, అధికారులు ఉన్నారు.
అధికారులు ఎలా స్పందిస్తున్నారు మరి?
వాళ్ళు బాగానే స్పందిస్తున్నారు, అన్నింటి తెలియని కూడా తెలియని తెలియని విషయాలు కూడా చెప్తున్నారు.
మరి ఎట్లా మరి మీ అప్లికేషన్ తీసుకున్నారా?
తీసుకున్నారు. రెవెన్యూది కూడా పెట్టాను నేను. ఇప్పుడు నాకు ఒక భూమి సదాబైనామాలో మాకు రెండు వేల ఇరవైలో సదాబైనామా కట్టినా, అప్పటి వరకు దాని పరిష్కారం కాలేదు. అది మూడోసారి ఇందో పెట్టినా, ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. నేను నమ్మకం అయితే మూడోసారి పెట్టినా, ఇప్పుడు తర్వాత చూడాలి అవుతుందా కాదా తెలియదు. మొన్న సీఎం గారు ఇచ్చారు కదా పేపర్, సదాబైనామాలు చేస్తామని పదిహేను తారీఖు తర్వాత, అప్పటి వరకు వెయిట్ చూద్దాం.
నా పేరు పిఎల్ఎన్ రావు, సామాజిక కార్యకర్తను. ఇక్కడ ఈ ప్రజావాణి ఏర్పాటు చేసిండ్రు, బాగానే ఉంది. వేల మంది జనాలు వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రజాభవన్కి వస్తున్నారు, ప్రగతి భవన్కి వస్తున్నారు. కానీ ఇక్కడ ప్రజలు రావడానికి వాహనాలు టూ వీలరు ఫోర్ వీలర్లు వస్తారు. వాళ్ళకి సరైన అసలు పార్కింగ్ లేదు. రోడ్ మీద పెట్టుకోండి, లేదంటే మంజీరా గెస్ట్ హౌస్లో పెట్టుకోమంటారు. మంజీరా గెస్ట్ హౌస్లో ఏదైనా కార్యక్రమం ఉంటే వాహనాలు ఎక్కడ పెట్టాలి? మొన్న వాహనాలకు బయట పెడితే పార్కింగ్ చేస్తే ఫోటోలు తీశారు, చాలాను పంపించారు. ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ప్రజావాణి దాకా సమస్యలు రాకుండా చీఫ్ సెక్రటరీ గారు ఆయా కలెక్టర్లు, మండల ఆఫీసు, రెవెన్యూ కార్యాలయాలే సమస్యలు పరిష్కారం అయితే ఇక్కడ దాకా ప్రజలు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి చీఫ్ సెక్రటరీ గారు అన్ని జిల్లా కలెక్టర్లు ప్రతి సోమవారం గ్రీవెన్స్ తీసుకుంటారు. కానీ ఆ గ్రీవెన్స్ సమస్యలు పరిష్కారం కాకపోవడం, అక్కడ మండలాలలో రెవెన్యూ డివిజన్లో ఆ దరఖాస్తుల కోసం పైసలు అడగడం వల్ల పేదవాళ్ళు డబ్బులు ఇచ్చుకోలేకపోతారు. దాంతో సమస్యలు పరిష్కరించాలని చెప్పి మళ్ళీ ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి దరఖాస్తులు పెట్టుకుంటారు. అయినా కానీ అక్కడ పరిష్కారం అవుతలేవు. పోయిన గత పది రోజుల క్రితం ఉన్న మంగళవారం నాడు పదివేల మంది ఇండ్ల కోసమని రకరకాల సమస్యల మీద వచ్చిర్రు. ఇక్కడ ప్రజావాణికి జనాలు బాగా వస్తున్నారు కాబట్టి స్పందన బాగుంది. కానీ గ్రామాలలో మళ్ళీ వీళ్ళు కలెక్టర్కు రాస్తున్నారు, అక్కడ ఏం సమస్యలు అవుతలేవు. కొన్ని ప్రజావాణి దరఖాస్తులు కూడా ఆన్లైన్లో అప్డేట్ అవుతలేవు, కొందరికి మెసేజ్ రావట్లేదు. ఇక్కడ కూడా ప్రజావాణికి సంబంధించి ఎవరు వచ్చినా ప్రజలకు సంబంధించిన పార్కింగ్ సౌకర్యం కల్పించి చూడాలని చెప్పేసి అధికారులను కోరుతున్నాం.
మరి రేవంత్ రెడ్డి రాగానే ప్రజాపాలన ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడే చెప్పలేము కదా సార్, ఆరు నెలలు అవుతుంది. కొన్ని సమస్యలు కూడా కొన్ని హామీలు ఇచ్చింది, పరిష్కారం అవుతున్నాయి. అసలు ఎప్పుడూ చేయని రైతు బంధు ఒకటి చేసిరు. తర్వాత మూసీ ప్రక్షాళన, మెయిన్ హుసేన్ సాగర్ మూసీ కలుషితంతో రంగారెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లాలు సర్వనాశనం అయిపోయినాయి. జీడిమెట్ల పారిశ్రామిక వాడ పరిశ్రమలతోటి దానికి ఐదు వేల కోట్లు పెట్టి సుందరీకరణ చేస్తున్నాడు. తర్వాత కొన్ని పరిశ్రమలు కూడా వస్తున్నాయి. ఆరు నెలలే అవుతుంది కాబట్టి ఇప్పుడే ఏం చెప్పలేం. కానీ ఈ ఆరు నెలల్లో కూడా కొంచెం పరిపాలన జనాలకు అందుబాటులో ఉండి ప్రజావాణి కానీ ఇటువంటి ద్వారా సమస్యలు పరిష్కారం అవుతుంది. కానీ క్షేత్రస్థాయిలో ఎవరైతే మండలంలో, రెవెన్యూ డివిజన్లో, జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో అధికారులు సమస్యలు పరిష్కరిస్తే ప్రజావాణి దాకా ప్రజలు రావాల్సిన, వివిధ జిల్లాల నుంచి రావాల్సిన అవసరం ఉండదు. కాబట్టి చీఫ్ సెక్రటరీ గారు కలగజేసుకొని ఆ కలెక్టర్లు గ్రీవెన్స్లో ఏదో సోమవారం సోమవారం ప్రభుత్వ నిబంధన ప్రకారం పెట్టాలని గ్రీవెన్స్ పెడుతున్నారు. కానీ సమస్యలు పరిష్కారం కావట్లేదు. మళ్ళీ అక్కడ కాకపోతున్నసరికి మళ్ళీ ప్రజావాణికి వచ్చి ఇక్కడ ఇస్తున్నారు. కాబట్టి ఇదంతా ఎక్కడో జిల్లాల నుంచి, గ్రామాల నుంచి ప్రజలు రావాలంటే ఇబ్బందులు. కాబట్టి ఆ క్షేత్రస్థాయిలో మండలంలో, రెవెన్యూ డివిజన్లో, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమస్యలు పరిష్కరిస్తే ప్రజలకు కొంచెం వెసులుబాటు ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి పాలన.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది నారాయణపేట డిస్టిక్, కృష్ణా మండల్, గుడేబల్లూరు గ్రామం.
ఏంటి మీ సమస్య?
మా సమస్య ఎనభై ఐదులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మా మామ భూమి కొన్నాడు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అప్పుడు నారాయణపేటలో అయ్యింది రిజిస్ట్రేషన్. నారాయణపేటలో అయితే ఎనిమిది ఎకరాల పదహారు గుంటలు, సర్వే నెంబర్ నూట నలభై ఆరు. అయితే ఆ భూమి నాలుగు ఎకరాల ఎనిమిది గుంటలు మాత్రమే మా అక్కకి అయ్యింది. ఇంకా నాలుగు ఎకరాలు ఫస్ట్ ఆరు వర్ల అయ్యింది. అయితే ఎనిమిది ఎకరాల పదహారు గుంటలు అయ్యింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేసిరు, దాంట్లో కట్ చేసిరు. మళ్ళా మళ్ళీ నాలుగు ఎకరాల ఎనిమిది గుంటలు మళ్ళీ వాళ్ళ మీదనే చేసిరు, అమ్మిన వాళ్ళ మీద. వాళ్ళు వారసులు ఇప్పుడు ఉండరు. డాక్యుమెంట్ ఉంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా ఉంది, ఈసీ ఉంది, అన్నీ జతపరిచి ఇక్కడ ప్రజాపాలనలో ఇచ్చినాము, జతపరిచి ఇచ్చినాము. ఇస్తే రాసుకున్నారు. కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఎంఆర్ఓ దగ్గరికి పోయినాము, ఆర్డీఓ దగ్గరికి పోయినాము. అందరి దగ్గరికి పోతే ఎంఆర్ఓ ఏమంటాడు, కృష్ణమండల్ ఎంఆర్ఓ దయాకర్ రెడ్డి అని ఉంటాడు. ఆయన అడిగితే నన్నేం చేయమంటావు అంటాడు. నేనేం చేయలేకపోతున్నా అని అంటాడు. అది ఓన్లీ వాళ్ళ మీద ఉంది, వాళ్ళ మీద ఉండింది, ఇట్లా ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పిన.
అక్కడ ఉన్న ఏదైతే అధికారి మీకు నేనేం చేయమంటున్నా అన్న అధికారి ఉన్నాడు, వాళ్ళ గురించి ప్రజావాణిలో చెప్పుకునే ప్రయత్నం చేశారా మరి?
చెప్పినాం సార్, ప్రజావాణిలో చెప్పినాము. చెప్తే ప్రజావాణిలో ఏమంటారు, కోర్టుకు పోవాలంటారు. డాక్యుమెంట్ ఉండదు, డాక్యుమెంట్ ఉండదు. అయితే మెసేజ్ వస్తుంది, రేపు మెసేజ్ తీసుకొని కలెక్టర్ దగ్గరికి పోమని చెప్పినారు. అయితే ఇక అది డాక్యుమెంట్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది కదా ఎనభై ఐదులో, ఆ ధరణి వచ్చినందువలన వాళ్ళ మీదకి పోయింది అది భూమి. అందుకనే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తా అని చెప్పింది. మళ్ళా చేస్తుందే లేదో చూడాలా. మళ్ళీ లాస్ట్కి కోర్టుకు పోయేది వస్తుంది. పొజిషన్లో అయితే మేమే ఉండం. ఎనభై ఐదు నుంచి కొనుక్కొని ఎనిమిది ఎకరాల పదహారు గుంటల నుంచి మేమే ఉండం. ఇప్పుడు రికార్డు మాత్రమే వాళ్ళ మీద ఉన్నది. నాలుగు ఎకరాల ఎనిమిది గుంటలు డాక్యుమెంట్ ఉంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు. వాళ్ళు కూడా బతికే ఉండరు. భూమి ముగ్గురు అన్నదమ్ములు కలిసి అమ్మినారు, డాక్యుమెంట్ ఉంది, రికార్డ్ రికార్డ్ ఉంది, తీసుకున్నాం. రి ధర ధరణి ఆర్వార్ చేతి ఆర్వార్ ఉంది కదా సార్, నువ్వు ఆర్వార్ నువ్వు ఆర్వార్లా మా మామ పేరు వచ్చింది ఎనిమిది ఎకరాలు పదహారు గుంటలు. మళ్ళీ అక్కడ ఏం చేసినారు revenue department revenue revenue department ఏం చేసింది, మళ్ళీ అక్కడ మా మామది కట్ చేసిర్రు. ఎనిమిది ఎకరాల పదహారు గుంటల్ని నాలుగు ఎకరాల ఎనిమిది గుంటలే పెట్టిర్రు. ఎనిమిది నాలుగు ఎకరాలు ఎనిమిది గుంటలు నాలుగు ఎకరాలు ఎనిమిది గుంటలు వాళ్ళ మీదకి పోయింది. అందుకనే కలెక్టరు, ఎంఆర్ఓ, ఆర్డీఓ అంతా తిరిగినాము. తిరిగి ఇప్పుడు లాస్ట్ ఇక్కడ వచ్చినాము, ప్రజాపాలనకు వచ్చినాము. మరి ఇక్కడ ఇచ్చినాము.
ప్రజాభవన్ ఉన్నది కేవలం మీ మీలాంటి ప్రజా వాళ్ళ ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తూ వస్తుండు.
అవును,
మీరు చెప్తుంది ఏంటంటే లోపట్ల అధికారులు, నాయకులు ఎవరు స్పందిస్తలేరు అంటున్నారు. నిజంగా అట్లనే జరుగుతుందా లోపట్ల?
స్పందించారు, కానీ ఐడి కరెక్ట్ ఉంది అన్నా కూడా మళ్ళీ మాకు తెలియదండి, అది అట్లా ఉంటే మున్సిపల్ అడగని అంటారు. మున్సిపల్ వాళ్ళ కరెక్ట్ అవగాహన లేదు. మున్సిపల్ అవగాహన ఉంటే నాకు ఇట్లా మూడు నాలుగు సార్లు తిప్పరు. మున్సిపల్ ఆఫీసులో ఏమంటారు అంటే, బాబు మీది భారత్ ఐడి కరెక్ట్ లేదు ఇక్కడ, దాని కొరకు నీది రిజెక్ట్ చేశాను అని అంటారు. భారత్ ఐడి వాళ్ళు అట్లా అని చెప్తే నేనేం చెప్పిన మున్సిపల్ ఆఫీసులో సరే మరి ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలి నేనంటే భారత్ ఐడి కంపెనీకి వెళ్ళండి అన్నారు. భారత్ కంపెనీకి వెళ్తే భారత్ వాళ్ళు ఏమంటారు, నేను ఐడి కరెక్ట్ లేకపోతే ఈ నెంబర్ కరెక్ట్ లేకపోతే మేము ప్రింట్ ఎలా ఇస్తాము అని భారత్ వాళ్ళు అంటారు. వాళ్ళు ప్రింట్ కరెక్ట్ ఇచ్చినా మీకు కావాలంటే చూడండి అని వాళ్ళు చెప్తారు. మళ్ళీ ఇప్పుడు ప్రగతి భవన్కి వస్తే వీళ్ళేమో ఇట్లా చెప్తారు. నేను ఎక్కడ వెళ్ళాలా ఇప్పుడు? సీఎం డైరెక్ట్ డైరెక్ట్ సీఎం దగ్గరికి వెళ్ళాలా, లేకుంటే ఎవరైనా అధికారులు ఉంటే వాళ్ళకు అది చేయండి. అవగాహన లేని మున్సిపల్ ఆఫీస్లో ఇబ్బంది పెడుతున్నారు జనాలకు. దయచేసి ఇది గమనించగలరని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను.
అంటే లోపల మినిస్టర్లు ఉంటారన్నారు, ఎవరు లేరా?
ఎవరు లేరండి వాళ్ళు. మళ్ళీ ఎవరిని అడగాలంటే మాకు తెలియదు అని అన్నారు ఇప్పుడు ఇందాక. సరే అని బయటకు వచ్చినాయి. కానీ అది విషయం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినిపించడం ఏమనగా, అయ్యా నాది భారత్ గ్యాస్ కంపెనీ ఏజెన్సీ గ్యాస్ది బిల్లు కొరకు ఐదు వందల బిల్లు కొరకు వచ్చాను ప్రగతి భవన్. ప్రగతి భవన్లో వీళ్ళు ఏమంటారు, ఐడి మీద ఓకే ఉంది, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదని వీళ్ళు అంటారు. మున్సిపల్ వాళ్ళు ఏమంటారు, బాబు ఇది భారత్ ఐడి తప్పు ఉంది, భారత్ గ్యాస్ కాడికి పోయి కనుక్కోండి అని భారత్ గ్యాస్ వాళ్ళు చెప్పారు. మున్సిపల్ వాళ్ళు చెప్తే భారత్ గ్యాస్ పోయినా భారత్ గ్యాస్ వాళ్ళు ఏమంటారు, మీ ఐడి కరెక్టే ఉంది, మాకేం సంబంధం లేదు, ప్రగతి భవన్ వెళ్ళండి అని చెప్పారు. ప్రగతి భవన్ వెళ్తే వీళ్ళు ఏమంటారు, ఇక్కడ నీ ఐడి బాగానే ఉంది, ఇవన్నీ కరెక్టే ఉన్నాయి, మున్సిపాలిటీ వాళ్ళు ఎందుకు తప్పు చెప్తున్నారో ఒకసారి మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమని అంటారు. ఇప్పటికి నేను మూడు రోజులు తిరుగుతున్నా, మళ్ళీ ఇలా ఫ్రైడే కాబట్టి ప్రగతి భవన్ వచ్చినా ఏం రెస్పాండ్ లేదు కరెక్ట్గా. దయచేసి ముఖ్యమంత్రి గారు ఇవన్నీ మీరు కరెక్ట్ చేసి మన లోపల ఉన్న ప్రగతి భవన్లో క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంకోటి మున్సిపల్ వాళ్ళు ఏమంటారు అంటే మాకు సంబంధం లేదు అనేది వాళ్ళు ఎత్తేస్తారు. జర మున్సిపల్ ఆఫీస్లో అవగాహన ఉన్న వాళ్ళని పెట్టండి సార్, మాకు చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళు చెప్పడం మేము తిరగడం ఇవన్నీ కాదు. ఇప్పుడు నేను చదువుకున్నాను, పది వరకు చదువుకున్నా, నేనే ఇంతగానో తిరుగుతున్నంటే ఇంకా తిరగని వాళ్ళు మామూలుగా చదువుకోకున్న వాళ్ళు ఈ విధంగా తిరగాలంటే హైదరాబాద్లో చాలా కష్టము. ఆ విధంగా మీరు చేయాలని చెప్పి సీఎం గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇది పరిస్థితి. ఏదైతే ప్రజావాణి పెట్టింది రేవంత్ రెడ్డి కేవలం ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి అని రేవంత్ రెడ్డి చెప్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇక్కడున్న ఇక్కడ ఎవరైతే సమస్యల కోసం ప్రజావాణికి వస్తున్న వాళ్ళైతే ఏం చెప్తున్నారంటే అక్కడ నాయకులు ఎవరు లేరు, ఆ అధికారులు కూడా మా సమస్యలను పట్టించుకుంటలేరని చెప్పేసి వాళ్ళు బలంగా చెప్పడం జరుగుతుంది.